అన్నదాత పోరుబాటును జయప్రదం చేయాలని రాయదుర్గం వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి పిలుపునిచ్చారు. రాయదుర్గం పట్టణం వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి క్యాంపు కార్యాలయం వద్ద రైతన్నకు బాసటగా వైసీపీ పార్టీ చేపడుతున్న అన్నదాత పోరును జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. అన్ని మండలాల కన్వీనర్లు, వైసీపీ చేనేత విభాగం ప్రధాన కార్యదర్శి పొరాల శివ, వైసీపీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో అన్నదాత పోరుకు సంబంధించిన పోస్టర్లను ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అడుగడుగునా రైతన్నలను మోసం చేస్తూ వస్తోందని పేర్కొన్నారు. దీనిని నిరసిస్తూ సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన కళ్యాణదుర్గంలో చేపడుతున్న అన్నదాత పోరుకు తరలి రావాలని ఆయన కోరారు. ఎరువులను బ్లాక్ మార్కెట్ చేస్తూ రైతన్నలను మోసం చేస్తున్నారన్నారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలకు మాత్రమే యూరియా అందిస్తూ రైతన్నలను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. రైతన్నలు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, గతంలో అధిక వర్షాలతో నష్టపోయిన రైతన్నలకు తక్షణమే ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. బ్లాక్ మార్కెట్ను నియంత్రించాలని, ఎరువులను పక్కదోవ పట్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
అంటే దండగా యూరియా ఉంది, సర్ప్లస్ ఉంది, అంతా ఫేక్ న్యూస్ ఉంది, అది మీరు నమ్మొద్దని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ అందరూ ఇక్కడ మన పక్కన అందరూ రైతులే ఉంటుంది, కనేకల్ మండలంలో రైతులు ఉంటారు కాబట్టి వాళ్ళు స్వయంగా ఇప్పుడు ఈరోజు మనం ముందుగా ముందుగానే మాట్లాడినాము. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అసలు యూరియా దొరకడం లేదు, దొరికినా కూడా అది కూడా కొంతమంది నాయకులు ఏడు వాళ్ళ తోటలోనో ఇంట్లో దింపుకొని వాళ్ళకి మాత్రం చీటీలు ఇస్తే మాత్రం ఇస్తూ ఉండాలి. వాస్తవం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా బ్లాక్ మార్కెట్ కూడా యూరియా అమ్ముతూ ఉంటారు, ఒక బ్యాగ్ ఐదు వందల రూపాయలు అమ్ముతూ ఉంటారు. అది కూడా అది కూడా ఎట్లంటే ఇరవై యాభై బ్యాగులు కాంప్లెక్స్ ఎరువులు తీసుకుంటే ఇరవై బ్యాగులు మాత్రం యూరియా ఇచ్చే పొజిషన్ ఉంది. కాబట్టి మేమంతా డిమాండ్ చేస్తే దానికోసమని డిమాండ్ చేస్తూ రేపు తొమ్మిదో తారీఖు కళ్యాణదుర్గం అంటే డివిజనల్ ఆఫీస్ దగ్గర మేమందరూ కూడా కళ్యాణదుర్గం రాయదుర్గం అంతా కూడా రైతు పోరు పోరాటకరంగా ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి మన ముందు రైతులు అందరూ కూడా ఆ రోజు ఖచ్చితంగా ఇదంతా పాల్గొని ఇక్కడ ధర్నాని విజయవంతం చేయాలా. అదే ఆ రోజు ముఖ్యంగా చెప్పేది ఏమంటే అందరూ కూడా రైతులందరూ కూడా ఒక కొత్త వినూత్న పద్ధతిలో అంటే అందరూ కూడా పంచలు కట్టడం వస్తే బాగుంటుందని రైతులు సోదరులు కోరుకుంటున్నాం. కాబట్టి అందరూ పంచలు వేసుకుని రావాలా. అదేవిధంగా యూరియా బ్యాగులు కూడా ఐదు వందలు యూరియా బ్యాగులు రెడీ చేసినాము, అంతా ఖాళీ బ్యాగులు రెడీ చేసినాం. దాంట్లో కూడా గడ్డి నింపేసి యూరియా బ్యాగులు మోసుకొని పోయి రైతులకి నిదర్శన ప్రదర్శన చేయాలని కూడా ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా రైతులు సోదరులు కోరేది ఉంటే మనం కూడా కలిసి ఐక్యంగా ఎక్కువ జనాలు ఆ కార్యక్రమానికి వచ్చి సభని విజయవంతం చేయాలి. అదేవిధంగా నేను కూడా ప్రభుత్వం డిమాండ్ చేసేది ఏమంటే, మరి మీరు చెప్తూ ఉంటారు ఏంటంటే యూరియా దండిగా ఇస్తున్నాం, ప్రాబ్లం లేదని చెప్తున్నారు. కాబట్టి ఏదైనా యూరియా వస్తే ఫిఫ్టీ పర్సెంట్ మార్కెట్ పోతుంది, ఫిఫ్టీ పర్సెంట్ రైతులు అదే బిజినెస్ వాళ్ళకి ఎంత ఇవ్వాల్సి వస్తుంది. కానీ మార్కెట్ ఇస్తున్నారు కానీ రైతులకి సరిగా అందడం లేదు, బ్లాక్ మార్కెట్ జరుగుతుంది అనేది ఎటు దాంట్లో ఎటువంటి అనుమానం లేదు, దాంట్లో వాస్తవం అంతా. ఇంకోటి ఏమంటే పార్టీ నాయకులు చెప్పిన వాళ్ళకి మాత్రమే ఇస్తారని కూడా నూటికి నూరు పర్సెంట్ నిజము. కావాల్సిన మీ సాక్ష్యాలతో కూడా ప్రూవ్ చేసేందుకు రెడీగా ఉన్నాం. కాబట్టి అదేవిధంగా యూరియా కూడా తీరుస్తారా లేకుంటే చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరంతా రైతు పక్షపాతి అని చెప్పి ఎన్నో రకాలుగా రైతులకి హామీలు ఇచ్చి మీరు కార్యక్రమాలు కూడా రైతుల్ని నడ్డి విరుస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం లోపల చూస్తున్న ముందు వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అదే వరి ధాన్యము మూడు వేల రెండు వందలకు అమ్ముతూ ఉంటే ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల రెండు వందలు దాటలేదు కాబట్టి వెయ్యి రూపాయలు తగ్గిపోయింది. ఇంకా పత్తి రేటు కూడా తగ్గింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాటన్ కూడా ఇంపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇంపోర్ట్ చేస్తుంటే దానిపైన పదకొండు పర్సెంట్ డ్యూటీ వేస్తూ ఉంటారు. అది కూడా తీసేది కాబట్టి తీసిన దానికోసం కాటన్ రేట్ కూడా తగ్గింది. అదేవిధంగా మేము చూస్తున్నాం పేపర్లో వస్తారు ఉల్లి ఉల్లి ఎంత రేటు తగ్గిపోయింది కాబట్టి ఉల్లి రైతులు కూడా ఖరీదైన రేట్లో పన్నెండు వందలు కొంటామని చెప్పి ఇంతవరకు ఎక్కడ కూడా రైతు బజార్లు ఓపెన్ చేసి తా అంటే పర్చేసింగ్ చేయడం ఎక్కడ లేదు కాబట్టి ఇమీడియట్గా ఉల్లి రైతులు కూడా తక్షణం వాళ్ళకి కాపాడ కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వం ఉంది కాబట్టి ఉల్లి రైతులు కానీ కాటన్ కానీ వేరే ఇంకా మొక్కజొన్న కూడా రెండు వేల ఎనిమిది వందలు ఉండింది రెండు వేల నుంచి రెండు వేల రెండు వేల ఇరవై రెండు వందల మంది జరుగుతుంది అంటే అది కూడా దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల రేటు తగ్గింది కాబట్టి అన్ని రకాలుగా రైతులు నష్టపోతున్నారు. అంటే ముందు ఏ ప్రభుత్వం ఏమి ఇస్తుందో అది దాని ప్రకారం లేదు. అదేవిధంగా ప్రభుత్వం కూడా మొక్కజొన్న కొని రైతుల్ని ఆదుకోవాలా. అది కూడా లాస్ట్ టైం ప్యాడీ కూడా కొంతమంది కొని వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మాత్రం కొని మిగతా కొనుక్కోకుండా రైతులు మోసం చేసినారు. ఇప్పుడు మొక్కజొన్న కూడా రేటు తగ్గింది కాబట్టి రేటు తగ్గినప్పుడు ప్రభుత్వం కూడా అదే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాదాపు మూడు వేల రూపాయలు డిపాజిట్ పెట్టేసి రైతుల కోసమని ఏమైనా అవసరం ఉంటే డబ్బులు వాడుకునే విధంగా ప్లాన్ చేసి రైతులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మంచి గిట్టుబాటు ధర వచ్చే విధంగా ప్రభుత్వం చేస్తూ ఉంటే వీళ్ళు రైతులే నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. దాంట్లో దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా రైతు భరోసా కింద కూడా లాస్ట్ టైము పద్నాలుగు వేలు పద్నాలుగు వందల వేలు రూపాయలు ఇవ్వాల్సి ఉంది. దాంట్లో లాస్ట్ టైం కూడా రైతులకు ఇవ్వలేదు. ఈ రెండో సంవత్సరం ఈ సంవత్సరం కూడా పద్నాలుగు వేలు ఇస్తామని చెప్పి మొత్తం ఐదు వేలు మాత్రం ఇస్తే ఇంకా తొమ్మిది వేల రూపాయల బ్యాలెన్స్ ఉంది కాబట్టి రైతులు చాలా ఇబ్బందులు ఉన్నారు. అన్ని అన్ని రకాలుగా ప్రాబ్లం ఉంది కాబట్టి మీరు దయచేసి ఆ తొమ్మిది తొమ్మిది వేల రూపాయలు కూడా రైతులకు ఇస్తే రైతులు కూడా ఆదుకుంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది కాబట్టి మీరు కూడా దాన్ని కూడా ఇమీడియట్గా రిలీజ్ చేసి రైతుల్ని ఆదుకోవాలా. అదేవిధంగా పంట మొన్న వర్షాన్ని కూడా ముందేమో ఏప్రిల్ నెలలో ఏప్రిల్ ఏప్రిల్ మన్ మాసంలో వడగళ్ళ వానపడి బొమ్మల మండలంలో కానీ కండేకల్ మండలంలో కానీ ఆమె వరి కానీ మొక్కజొన్న కానీ కాటన్ కానీ అంతా బాగా బాగా దెబ్బతిని పంట నష్టమైందంటే దాదాపు ఆరు నెలలు కావాల్సిన కూడా ప్రభుత్వం ఎటువంటి వాళ్ళకి అవకాశం కల్పించలేదు, నష్టం చెల్లించలేదు అని చెప్తే కూడా ఎవరు కూడా వినే పొజిషన్ లేదు కాబట్టి అటువంటి పొజిషన్ ఉంది. ఇంకోటి ఏమైందంటే ఏమన్నా రైతు సమస్యలు కానీ ఎక్కడైనా పోవాలంటే ముందు స వాలంటీర్లు సచివాలయాలు ఉండేవి సచివాలయాలు ఉండేవి. అటుపోతే ఏమైనా క్లారిటీ వచ్చేది, ఎందుకు రాలని చెప్పి ఉంటారు. ఇప్పుడు ఎక్కడ పోయినా కూడా ఏమంటే తెలియదు, ఏం ఎక్కడ పోయినా మాకు తెలియదు అంటారు తెలియదు అంటారు కానీ ఎక్కడ సమాచారం కాబట్టి రైతులు కూడా చాలా ఇబ్బందులు ఉండరు. అదేవిధంగా పత్తి ఇప్పుడు ఇప్పుడు కూడా వర్షాలు ఎక్కువ వస్తుంది అంటే ముందేం వర్షాలు రాలేదు, రీసెంట్గా ఒక నెల నుంచి కంటిన్యూ వర్షాలు వచ్చి కూడా విపరీతంగా మేము కూడా మాకు కూడా రైతు కాబట్టి పంటల్లో కలుపు విపరీతంగా పెరిగి కూలోళ్ళు లేబర్ దొరకడం లేదు కాబట్టి చాలా ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు కూడా అతి వర్షం వల్ల ఒకసారి అతివృష్టి, అనావృష్టి, అతివృష్టి ఉన్న వర్షాలు పంటలు దెబ్బతిన్నాయి కాబట్టి వాళ్ళు కూడా ప్రభుత్వం వెరిఫై చేపించి వాళ్ళు కూడా నష్టపరిహారం చెల్లించే విధంగా చెల్లించాలని మా యొక్క డిమాండ్. కాబట్టి మనం ముందు చెప్పేదంటే రైతులకు యూరియా సప్లై చేయాలా, గిట్టుబాటు ధర ధరలు కల్పించాలా, ఇన్సూరెన్స్ ఏమైనా లాస్ అయిన దానికి ఇన్సూరెన్స్ కల్పించి రైతుల్ని ఆదుకోవాలని మా యొక్క మా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి దానికోసం తొమ్మిదో తారీఖు కళ్యాణంలో మా యొక్క నిరసన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మా కార్యకర్తలు విశేషంగా వచ్చి సభని విజయం చే విజయం చేస్తారని చేస్తారని ఆశ.